అండి, welcome back to my channel M V R Sirisha Vlogs. మా ఆయన ఉన్నట్టుండి పలావ్ చేయమన్నాడండి. అది కొత్త బియ్యం, మేము వేరే వాళ్ళ దగ్గర వడ్లు తీసుకొని బియ్యం ఆడించుకున్నాం అనమాట. అవి కొత్త బియ్యము. కొత్త బియ్యంతో పలావ్ ఎలా ఉంటుందో ట్రై చేయమని చెప్తే చేస్తున్నానండి. ఇంకెందుకు, స్టార్ట్ చేద్దాం రండి. నేను ముందుగా అల్లం, తెల్లగడ్డ, కొబ్బరి పేస్ట్ పక్కకు చేసి పక్కన పెట్టుకున్నానండి. దానికి ఇంకా ఆ టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కోసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ మీద బాండ్లు పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసి కరివేపాకు వేసి అవి బాగా వేగనివ్వాలండి. అవి బాగా వేగుతూ ఉన్నప్పుడు మనం దా మనం మిక్సీకి వేసుకున్న మసాలా అల్లము, తెల్లగడ్డ, కొబ్బరి మూడు కలిపేసి ఇంకా దాంట్లో వేసేయాలండి. అది కూడా బాగా వేగు బాగా వేగనివ్వాలి పచ్చివాసన పోయేంత వరకు. ఈ పచ్చివాసన పోయిన తర్వాత మనం మనం తరుముకున్న టమాటాలు, పచ్చిమిరపకాయలు ఏవి ఉన్నాయో అవి కూడా దాంట్లో వేసేసుకోవాలి. అవి కూడా వేసేసుకున్న తర్వాత అవి బాగా మగ్గనివ్వాలండి. నేను ఇందులో దాల్చిన చెక్క, లవంగము, యాలకులు ఇవేం వేయలేదండి. సింపుల్గా చేసేస్తున్నాను. ఏం లేదండి, ఒట్టి బిర్యానీ మసాలా ఒక్కటే వేస్తున్నాను. అది కూడా స్మెల్ కోసమేనండి, ఎక్కువ వేయట్లేదు నేను. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది, పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. అది బాగా బిర్యానీ మసాలా వేసుకున్న తర్వాత అది బాగా వేగిన తర్వాత పసుపు, అంటే కొద్దిగా కలర్ కోసము కొద్దిగా పసుపు, సాల్ట్ ఇది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుతూ బాగా మరిగిన తర్వాత ఇదిగోండి ఈ గ్లాస్తో నేను మూడు గ్లాసులు వేసుకున్నానండి. అంటే మూడు గ్లాసులు అంటే ఆరు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. కానీ కొత్త బియ్యం కాబట్టి కొద్దిగా వాటర్ తక్కువ పోసుకోవాలండి. ఆరు గ్లాసులు కదా పోసుకోవాల్సింది, నేను ఐదున్నర, ఐదుకి ఒక రవ్వ తక్కువే పోసుకుంటున్నానండి. ఇంకా బాగా వేసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత అవి బాగా మరిగిన తర్వాత ఇగో ఇట్లా ఇట్లా నీళ్ళు తేలుతూ ఉన్నప్పుడు ఈ నానబెట్టుకున్న బియ్యము చుక్క ఏం లేకుండా ఈ బియ్యం అనేది దాంట్లో వేసేసుకోవాలండి. బియ్యం అనేది దాంట్లో వేసుకున్న తర్వాత ఎక్కువ కలబెట్టకూడదండి, ఎందుకంటే కొత్త బియ్యం కాబట్టి ముద్దగా అయిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కువ కలబెట్టకుండా ఊరికి అట్లా ఇట్లా ఇట్లాగా పైకి బుడగలు వచ్చినప్పుడు పెట్టేసుకోవాలండి. ఇదిగోండి అయిపోయింది. చాలా కమ్మగా ఉంటుంది, అన్నం కూడా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.